Hi guys, welcome back to America Pilla Muchatlu.
America పిల్ల ముచ్చట్లు.
ఇవాళ ముచ్చట ఏంటంటే డయానా రోజ్ చిల్డ్రన్స్ ఫార్మ్స్టెడ్కి వచ్చామన్నమాట. ఇదైతే చాలా బాగుంది చూడ్డానికి, ఫ్యామిలీతో విజిట్ చేయాల్సిన ప్లేస్. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు ఇక్కడ. సో ఇది వచ్చేసి క్యాన్సస్లో ఉంది. ఇక్కడ ఉన్నంతసేపు ఇండియాలో ఉన్నామేమో అన్న ఫీలింగ్తోనే ఉన్నాం మేము బయటకు వచ్చేంత వరకు కూడా. ఎంట్రన్స్లో ఇలా పెట్టాడనమాట, ఆవు బొమ్మ ఒకటి పెట్టాడు. ఇది చూడండి, సేమ్ మన ఎద్దుల బండి వరిగడ్డి తీసుకెళ్తున్నట్టు వరిగడ్డి మోపులు కట్ చేసి బుడ్డ బుడ్డగా బాగా పెట్టాడు. పాలకాయను కూడా బాగా పెట్టాడు చూడండి. మా చిన్నగున్నప్పుడైతే పాలకాయలు ఇలాగే ఉండేవి, సేమ్ కొంచెం కలర్ఫుల్గా ఉండేవి అనమాట. గ్రీను, రెడ్ ఇలా తీసుకెళ్లేవాళ్ళు పాలకాయలు. ఇవైతే సేమ్ హైబ్రిడ్ మందార పూలలాగే ఉన్నాయి, బట్ ఆకులు అయితే అలా లేవు. బుడ్డోడు ఆటలు స్టార్ట్ చేసేసాడు. రిక్కీ ఏం చేస్తున్నా?
మమ్మీ, నేను హార్స్ మీద డిచ్చుకు డిచ్చుకు అనుకుంటా రైడింగ్ చేస్తున్నా మమ్మీ.
బాగుందా నీకు అలా రైడింగ్ చేస్తుంటే?
బాగుంది.
రిక్కీ చల్ చల్ గుర్రం చెప్పు.
నాకు రాదు మమ్మీ, నువ్వే చెప్పాలి.
సరే రా రిక్కీ, నీకు చెప్తాను నేను. చల్ చల్ గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, చల్ చల్ గుర్రం చలాకి గుర్రం, రాజు ఎక్కే రంగుల గుర్రం, రాణి ఎక్కే జీలు గుర్రం.
డిచ్చుకు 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 డిచ్చుకు.
ఇలా రిక్కీ ఎక్కడికి వెళ్ళినా నాటి పనులు చేస్తూనే ఉంటాడు. ఈ ముగ్గురు అబ్బాయిల బొమ్మలు అయితే భలే ఉన్నాయి చూడడానికి. ఎక్కడా ఖాళీ లేనట్టు చెట్టు కొమ్మ మీద భలే కూర్చొని ఉన్నారు వీళ్ళు ముగ్గురు. ఇవైతే ఏం కాయలో కానీ భలేగా ఉన్నాయన్నమాట చూడ్డానికి. గుత్తులు గుత్తులుగా కాసినాయి కాయడం కూడా. మనసేమో లాగేస్తుందో ఒకటి టేస్ట్ చేద్దామని. మా సైడు కొండ్రెగ్గాయలు ఉంటాయన్నమాట, అలా ఉన్నాయి. ఇవైతే చిన్నపాటి గ్రీన్ యాపిల్స్ లాగే ఉన్నాయి షేప్ అయితే, కానీ అవో కాదో మాకు తెలియదు, మేము ఎప్పుడు యాపిల్ ట్రీస్ చూడలేదు. సో కింద ఒకటి ఉంది, టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. స్మెల్ అయితే ఏం రావట్లేదు. కొంచెం కట్ చేసి నోట్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే తీయగా ఉంది. మేము ఆ కాయలు టేస్ట్ చేసేలోపు ఇదిగో బుడ్డోడు వచ్చి ఇలా డ్రైవింగ్ చేస్తాను నుంచో ఉన్నాడు అనమాట. ఇక్కడ మధ్యాహ్నం టైం కదా, బాగా ఎండ అయితే భలే కాస్తుంది. ఇక్కడ ఎండ ఏంటో భలే గుచ్చుకున్నట్టు ఉంటుంది కొంచెం. మా వాడేమో ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇలా రైడింగ్ చేసే ఉంటే అలా వెళ్ళిపోతాడు ఆడుకోవడానికి. డ్రైవింగ్ అంటే అంత ఇష్టం వాడికి. ఇగో ఇవన్నీ కాయలు అయితే భలే కాసినాయి ఈ చెట్లకి. అన్ని చెట్లు కూడా బుడ్డ బుడ్డ చెట్లే. మన జామ చెట్లు కాస్తాయి చూడండి, జామ చెట్టు కాస్తాయి జామకాయలు అన్నట్టున్నాయి అన్నమాట. ఇగో ఇక్కడ కింద చూడండి ఎన్ని కాయలు రాలిపడి ఉన్నాయి అసలు. ఇక్కడ కార్న్ అయితే భలే స్టోర్ చేసి పెట్టారు. ఈ చెక్కల్లో భలే వేసారు, ఎలా వేసారో మరి.
ఇది వచ్చేసి ఇండియన్ ఆక్స్ అనమాట. కొమ్ములు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో దీనికి. అక్కడ కార్నర్లో కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్లో నుంచొని ఉంది ఎండకి ఇది. నెక్స్ట్
ఇక్కడైతే బటర్ఫ్లై బొమ్మ భలే పెట్టారనమాట. బొడ్డోడు డాన్స్ స్టార్ట్ చేశాడు.
Butterfly, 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 where are you going? Where are you going? Out in the garden, out in the garden, dancing, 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 dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly.
ఇదైతే సేమ్ రియల్ కౌ లాగే ఉంది, దూరం నుంచి చూస్తే అలాగే ఉంది same. Say hello to Tia. Hello Tia. ఇది వచ్చేసి టూ ఇయర్స్ ఓల్డ్ టియా అంట. దీని పేరు కూడా భలే ఉంది. ఈ ఆవు అయితే కొమ్ములు అయితే అసలు లేవు దీనికి, చూడడానికి భలే బాగుంది. ఇక్కడైతే ఆవు బొమ్మ పెట్టేసి దీనికి బకెట్లో వాటర్ పోసేసి పెట్టారనమాట. కింద మన పాలు పితికినట్టు బాగా పెట్టారు పిల్లలకు ఫన్గా ఉండడానికి. మా బుడ్డదానికి అస్సలు రావట్లేదు, బుడ్డోడికైతే అసలుకే రావట్లేదు, కుస్తీ పడుతున్నాడు. సో నేను చూపించాను అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు రెండుసార్లు పితికాను. మా నానమ్మ వాళ్ళు పితుకుతుంటే గోల గోల చేసి నేర్చుకోవాలి అనేసి రెండుసార్లు మా నాన్నమ్మ పక్కన కూర్చొని అలా పితికాను అనమాట. ఇవి వచ్చేసి ఫామ్ స్టార్ట్ చేసిన తాతగారి వంట. స్టార్టింగ్లో ఇలా ఎడ్ల బండి మీద, గుర్రపు బండి మీద ఇలా మిల్క్ తీసుకెళ్ళి అమ్మేవారంట. నెక్స్ట్ ఇలా జీప్లో తీసుకెళ్ళి అమ్మారు. గ్రేట్ కదా ఇతను అసలు ఇన్ని కవులు మెయింటైన్ చేసి. ఎందుకంటే ఇక్కడ ఆరు నెలలు మనకి మంచిగా ఉంటుంది కదా, మంచులో వాటికి మేత తీసుకొచ్చి టైంకి వేసి మెయింటైన్ చేయడం గ్రేట్ అసలు. దూడలు అయితే చూడడానికి భలే ఉన్నాయి. ఫ్రంట్ నుంచి చూస్తేనేమో దూడేమో అనిపిస్తుంది, వెనక నుంచి చూస్తే మాత్రం హెయిర్ చాలా ఉంది. మళ్ళీ అవా కాదా అని డౌట్ వచ్చింది. ఒకసారి లోపల స్టాఫ్ ఉన్నారు, అడిగి తెలుసుకుంటాను. Hey, what are the tiny animals outside over there?
They're um, Scottish Highland cows.
Oh
They're small. They're, um, I'll come out with you. Yeah.
okay.
Yeah.
Okay.
And they're Scottish Highland.
Oh
Okay.
And then down on the ground, um, there's a bull calf, and he's part Scottish Highland.
oh okay.
And then also, I don't know, Tia, the Holstein, her baby is out here.
Yeah yeah yeah.
Oh, okay.
Okay.
So I'm trying to see where she is. Is she down there?
Yeah, there. Yes.
Yeah, she looks just like her mom.
Oh, okay.
Yes. So ఇందాక మనం లోపల చూసాం కదా టియా. సో ఇది టియా బేబీ అంట, సేమ్ వాళ్ళ అమ్మలాగే ఉంది. ఇవి వచ్చేసి మెట్టె తామర పూలు, చిన్నప్పుడు మా స్కూల్లో ఉండేవి. కొంచెం హైబ్రిడ్ వాటిలా ఉన్నాయి. ఈ ట్రాక్టర్ వచ్చేసి అప్పట్లో తాతగారు వాడేవారంట ఇది. ఇది వచ్చేసి చిన్న గుహలా ఉందన్నమాట బయట నుంచి. సరే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అనేసి వెళ్తున్నాము. ముందైతే కొంచెం భయం వేసింది లోపలికి వెళ్ళేటప్పుడు. లోపలికి వెళ్ళగానే లక్కీగా లోపల స్టాఫ్ ఉన్నారనమాట, ఇంకా అంత భయం ఏమి అనిపించలేదు. ఇక్కడ వచ్చేసి యానిమల్స్ కొమ్ములు, పళ్ళు అవి పెట్టున్నాయి. వాళ్ళని అడిగితే అవి వచ్చేసి ప్లాస్టిక్వి పిల్లలకి చూపించడం కోసం పెట్టామని చెప్పారు. చూడండి ఇక్కడ కోట్లు అవి తగిలిచ్చున్నారు.
ఇంకెక్కడ రోల్ కూడా పెట్టారు, ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. ఇది చలిమంట వేసుకున్నట్టు కింద పైన నీళ్ళకైనా తగిలిచ్చున్నాయి. ఇది వచ్చేసి చిన్న మనం ఇసుకలో కట్టుకుంటాం కదా గూళ్ళు, ఇసుక గూళ్ళలాగే ఉంది. ఇక్కడ వచ్చేసి కొబ్బరి చిప్ప, గుమ్మడికాయ, పెట్టె సొరకాయ ఇలా పెట్టారు. దాని పక్కనే అయితే ఇంకా కొమ్ములు, పళ్ళు అన్నీ ఇలా పెట్టున్నాయి అన్నమాట. అచ్చు రియల్ వాటిలాగే ఉన్నాయి చూడ్డానికి ఇవైతే.
Would you like to touch it? You can. It's very rough.
Touch.
It won't.
Touch it.
It's it, it won't. It's it's this is all examples, buddy. This is not real. Okay. I promise you, it's all examples. Okay.
ఈ అక్క ఇక్కడ మిల్క్ అమ్ముతుంది అనమాట మేక పిల్లలకి. ఒక బాటిల్ వచ్చేసి వన్ డాలర్ అంట. దాంట్లో అయితే హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ కూడా లేవు. రిక్కీ అయితే అస్సలు భయపడలేదు, బాగా తాపుతున్నాడు వాటికి. ఈ బుడ్డమ్మాయి కూడా భలే తాపుతుంది భయపడకుండా అసలు. నెక్స్ట్ ఇవి ఇక్కడ కాదు లోపలికి వెళ్ళి తాపమన్నారనమాట. లోపలికి వెళ్ళాను. ఇవైతే మీద మీదకి ఎక్కేస్తూ ఉన్నాయి. రిక్కీ నాతో పాటు లోపలికి వచ్చాడు. అవి మీద మీదకి ఎక్కుతుంటే భయపడిపోయి నా వెనకే దాక్కున్నాడు. ఇంకా స్టాఫ్ వచ్చేసి లోపలికి వెళ్ళి ఫీడ్ చేయండి మేడం అన్నారు. సరే లోపలికి వెళ్ళాము. ఇవైతే మీద మీదకి ఎక్కేస్తూ ఉన్నాయి. రిక్కీ భలే భయపడ్డాడు అనమాట లోపలికి వెళ్తే. సరే వాళ్ళు చెప్పినట్టు కొంచెం లోపలికి వెళ్ళాము, ప్లేస్ ఉంది కదా అనేసి. లోపలికి వెళ్తుంటే అన్నీ మా వెనకే వచ్చాయి. రిక్కీ అయితే భయపడ్డాడు.
Mama, mama.
ఇట్రా రిక్కీ నా దగ్గరకు రా. చేత్తో అలా పట్టుకొని ఇంకా వాడు చేత్తో నేను చేత్తో అలా తాపించామన్నమాట. సౌండ్స్ అయితే భలే చేస్తున్నాయి లోపల నుంచి. మేక పిల్లలు కూడా లోపల చైర్స్ అవి వేసారనమాట. ఈ బల్లలు భలే ఎక్క ఆడుకుంటున్నాయి ఇవి. సో రిక్కీని పంపించేసాను అనమాట. వాడు తాపడం అయిపోయింది ఒక బాటిల్. సరే ఇంకొన్ని ఉన్నాయని చెప్పి బాటిల్ నేను ఉన్నాను. యాక్చువల్గా ఈ బాటిల్స్లో మిల్క్ అయితే తక్కువే ఇచ్చారు, కానీ అవి చాలా స్లోగా వస్తున్నాయి అనుకుంటాను. టైం పట్టింది తాపడానికి. బయటకి ఇలా దూరంగా వచ్చి చూస్తా నుంచున్నాడు అనమాట. ఇక మిల్క్ అయిపోయి ఈ ఎంటీ బాటిల్స్ వేయడానికి ఇక్కడ ఒక టబ్బు పెట్టారనమాట నీట్గా. ఆ టబ్లో వేసేస్తే ఆవిడ వచ్చి కలెక్ట్ చేసుకుంటుంది మళ్ళా. బుడ్డోడు నాకు కనిపించట్లేదు మమ్మీ అన్నాడు. సరే వాడికి పైకెత్తి ఇలా చూపించాను. మిల్క్ తాపిన తర్వాత ఇవైతే దగ్గర దగ్గరికి ఏం రాలేదు, ఎందుకంటే మిల్క్ బాటిల్స్ మన చేతిలో లేవు కదా, మీద మీదకైతే ఏం ఎక్కట్లేదు. కొద్దిసేపు ఆడుకున్నాం అనమాట. ఇగో ఎంటీ బాటిల్స్ని ఈవిడ మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది. ఈ ఎంటీ టబ్ అక్కడ పెట్టేసి ఆ ఎంటీ బాటిల్స్ అన్నీ ఈవిడ పట్టుకెళ్ళిపోతుంది, మళ్ళీ రీఫిల్ చేస్తుందేమో.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి భలే పెట్టారు ఇక్కడ. బోరింగ్లు పెట్టారనమాట. ఎప్పుడు మా మా ఇంట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి బోరింగే ఉంది సేమ్. అప్పుడు బోరింగ్ కొడితే నీళ్ళు వచ్చేవి, ఇప్పుడేమో జస్ట్ ట్యాప్ తిప్పితే నీళ్ళు వస్తున్నాయి అనమాట. జస్ట్ ఇలా షో పర్పస్ పెట్టారేమో, భలే ఉంది. ఇది వచ్చేసి ఫిషింగ్ ఏరియా అనమాట. ఈవినింగ్ అయితే చల్లగా ఫిష్లు కూడా బాగా పడతా ఆడుకోవచ్చు. కాకపోతే ఎండ బాగా ఎక్కువగా ఉంది, వాసిపోతుంది. ఒక్క ఫిష్ కూడా బయటికి రాలేదు దానికి. ఈ బుడ్డమ్మ ఎండను కూడా లెక్క చేయకుండా తిరుగుతూ ఉంది. రెక్కి ఏమో ఇలా ట్రాక్టర్ మీద కూర్చున్నాడు ఎండకి. ఈ బుడ్డమ్మాయికి జుట్టు అయితే భలే అల్లేశారు, చాలా జల్లేసింది వాళ్ళ అమ్మ, ఓపిక మెచ్చుకోవచ్చు. వీడైతే రిమోట్ కావాలంటే స్టీరింగ్ ఫ్రీగా తిరగట్లేదు మమ్మీ అంటా ఉన్నాడు. ఈ ట్రాక్టర్ బొమ్మలు అయితే భలే బాగున్నాయి అన్నమాట చూడ్డానికి. వీడు ఇలా ఆడుతూ ఉన్నాడు ఈ ట్రాక్టర్ బొమ్మ. ఒకటి ఇంటికి తీసుకుపోదాం మమ్మీ అన్నాడు. అది ఎవరు నాన్న ఇలా పార్క్లో ఆడుకోవడానికే పెట్టారని చెప్పాను. ఈ బుడ్డమ్మాయిని ఇలా పట్టుకొని కొద్దిసేపు తిప్పారు వీళ్ళు. వీడికైతే ఈ ట్రాక్టర్ని వదిలి రావడం అస్సలు ఇష్టం లేదు. ఇవి వచ్చేసి స్వాన్స్ అనమాట. రియల్ స్వాన్స్ అనుకున్నాం, దగ్గరికి వెళ్ళేంత వరకు అర్థం కాలేదు, ఎందుకంటే వాటర్లో అవి అట్లా అట్లా మూవ్ అవుతూ ఉన్నాయి. కానీ ఇవి టాయ్ అనమాట. చాలా బాగా అరేంజ్ చేశారు ఇవి. ఈ మేకపోతు కొమ్ములు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో, బాగా పెద్దగా ఉన్నాయి. వీటికి ఫీడ్ చేయడానికి బయట బాక్సులు కూడా పెట్టారనమాట. ఇదైతే నేనే కింగ్ అన్నట్టు వచ్చేస్తూ ఉంది, నత్తనడక నడుచుకుంటూ భలే వచ్చేస్తుంది. దీని కొమ్ములు అయితే ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి. దీన్ని చూసి దగ్గరకు వస్తున్న ట్రిక్కి వెనక్కి వెళ్ళిపోయాడు.
ఇవి అమెరికన్ హెన్స్ అనుకుంటా, గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి. బొబ్బొబ్బో అంటే అసలు ఒక్కటి కూడా తిరిగి చూడలేదు, దగ్గరకు కూడా రాలేదు. చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టే అన్నట్టుందన్నమాట పరిస్థితి. నెక్స్ట్ మా ఆయన వచ్చేసి కూతురికి ఇలా ఫోటోలు తీసే పనిలో బాగా బిజీ అయిపోయాడు అనమాట. ఈ బొమ్మలు అయితే బుడ్డ బుడ్డ బొమ్మలు బాగున్నాయి, ఫేస్ వరకే కనిపించేలాగా. నేను కూడా కొన్ని ఫోటోలు తీయించుకున్నాను. బుడ్డోడు కూడా నేను తీయించుకుంటాను వచ్చాడు, కానీ వాడికి ఒక్క ఫోటో కూడా తిన్నగా రాలేదు. ఇవి వచ్చేసి బుడ్డ బుడ్డ మైనేచర్ టాయ్స్ అనమాట. ఎంత బాగున్నాయో చూస్తూ ఉంటే. చిన్న నిచ్చెన ఒకటి, ఇల్లు ఒకటి, బాబు ఒకటి, బుడ్డ బుడ్డ ఇల్లులు చూడండి ఎంత బాగున్నాయి. పిల్లలు పిల్లలు చూడలేదు అప్పుడు, వాళ్ళు ఆడుకుంటాం అనేసి పక్కన స్లైడ్స్ అవి ఉంటే వెళ్ళిపోయారు. నేనైతే చాలాసేపు ఉండిపోయాను ఇవి చూస్తా వీటి దగ్గరే. ఇవి వచ్చేసి చిట్టి చిట్టి రోజెస్ అనమాట. ఇది వచ్చేసి చిన్న గుర్రపు బండి ఒకటి పెట్టారు ఇక్కడ. దీనికి స్క్రీన్ కూడా భలే అరేంజ్ చేశారు. వెనక నుంచి చూస్తే గుర్రాలు లాక్కెళ్ళిపోతున్నట్టే ఉంది ఫీల్ అయితే. చాలా బాగా పెట్టారు ఇది.
కావాలంటే మనం ఎక్కి కూర్చోవచ్చు కొద్దిసేపు. పిల్లలు ఆడుకోవడానికి ఇలా కొన్ని గుర్ర బొమ్మలు కూడా పెట్టారు. ఇదైతే అప్పట్లో తాతగారు తీసుకెళ్ళిన ట్రక్ అనుకుంటాను. ఇందాక ఫోటోలో కూడా ఇలాగే కనిపించింది. దీని మీదకి ఎక్కడానికి కూడా సైడ్ నుంచి చెక్క ఒకటి బాగా పెట్టాడు. దీని మీద అంతా ఒరగడ్డి బాగుందన్నమాట. సో నేను ఇలా సెల్ఫీలు తీసుకున్నాను. నాకు ఇది చాలా ఇష్టం పల్లెటూరు వాతావరణంలో ఇలా ఉండాలని. పైన ఫ్యాన్ అయితే ఎనిమిది రెక్కలు ఉన్నాయి దానికి, చాలా పెద్దగా ఉంది, గాలి అయితే బాగా వస్తుంది. ఇలా కొన్ని షోగా బర్డ్స్ అవి కూడా పెట్టారనమాట పక్కన. పూర్వి వచ్చేసి ఇక్కడ ప్లేయింగ్ ఏరియాలో ఇలా ఆడుతూ ఉంది. దీనికి మ్యూజిక్ వస్తుందన్నమాట, ఆడుతూ ఉంది. బుడ్డోడేమో ఇలా తిన్నగా ఉన్నాడు కదా, ఎక్కడ ఇలా ఎక్కుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా బాగా జారుతూ ఉంటారు జారుడు బల్లెక్కి. నేను కూడా సరే జారదామని చెప్పేసి ఎక్కాను అనమాట ఇక్కడ నుంచి. వెనక్కి బుడ్డ పిల్ల వచ్చింది. ఏంటంటే మీరు జారుతారా అన్నట్టు చూస్తుంది నన్ను. సరే ముందర బుడ్డమ్మాయిని జారనిద్దాంలే అనేసి నేను కొంచెం ఆగాను. అస్సలు భయం లేకుండా భలే జారుతున్నారు. భలే అనిపించింది ఇలా స్లైడింగ్ జారుతూ ఉంటే. బుడ్డదేమో ఇలా ఆడుకుంటూ ఉంది, బుడ్డోడేమో ఇదిగో ఇలా ఎక్కాడనమాట. ట్రాక్టర్ కనిపిస్తే వెళ్ళిపోతాడు, వాడికి ఇంకేం అవసరం లేదు. మాకు ఊర్లో ట్రాక్టర్ ఉందనమాట మా నాన్నకి. ఊరు నాన్న ఇంటి దగ్గర పెట్టినప్పుడల్లా అలా ఎక్కేసి స్టీరింగ్ తిప్పుతూ ఉంటాడనమాట. ట్రాక్టర్లు అంటే అంత ఇష్టం వీడికి. దిగమన్నా కూడా దిగడనమాట ఊర్లో అయితే. అన్నం తినిపించడానికి అన్నిటికీ ట్రాక్టర్ దగ్గరికే వెళ్ళాలి మేము. పూర్వీకి అది మట్టి ఎలా పోయాలో చేతకాలేదు, వాళ్ళ డాడీతో అడిగి చెప్పించుకుంటా ఉందన్నమాట. దీనికి ఈ ట్రాక్టర్కు హోల్ కూడా భలే ఇచ్చాడు. దీంట్లో కూడా పిల్లలు లోపలికి ఎక్కేసి బాగా ఆడుకోవచ్చు. పూర్వి ఎక్కుతుంది, చాలా బాగా ఇచ్చాడు ఎండ తగలకుండా కాసేపు కూర్చొని ఆడుకోవడానికి. రిక్కి వచ్చేసి దాని మీద బాస్కెట్లు పెట్టుకొని కూర్చొని మరీ మట్టి పోస్తూ ఉన్నాడు అనమాట. ఈ బొమ్మ అయితే భలే ఉంది పిల్లలకి కాసేపు టైంపాస్గా ఆడుకోవడానికి. ఈ ఎండకు మేము తెచ్చుకున్న వాటర్ కూడా బాగా వేడిగా అయిపోయి సరే వాటర్ బాటిల్ తీసుకుందామని వచ్చామన్నమాట. పక్కన వాళ్ళు ఇలా ఐస్ క్రీమ్స్ కూడా అమ్ముతున్నారు. ఐస్ క్రీమ్స్ చూసాక పిల్లలు ఆగరు కదా. పూర్వి ఏమో ఐస్ క్రీమ్ తీసుకుంది, రిక్కి ఏమో నాకు కూల్ డ్రింక్ కావాలని చెప్పి కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నాడు. సో ఒక్క ఐస్ క్రీమ్ వచ్చేసి ఆల్మోస్ట్ టూ డాలర్స్ వరకు ఛార్జ్ చేశారు. అంటే ఆల్మోస్ట్ వన్ సెవెంటీ రూపీస్ అనమాట ఇండియన్ కరెన్సీలో. సో మొత్తానికి మొత్తానికి చల్లటి ఐస్ క్రీమ్తో ఎండ్ అయిందనమాట మా ట్రిప్. అంతే guys, thanks for watching America Pilla Muchatlu.